గోంగూర ఎండురొయ్యలు చేయడానికి ముందుగా ఎండురొయ్యలు ఒక పావు గంట సేపు కొంచెం వాటర్ పోసేసి కొంచెం ఉప్పు వేసి నానపెట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక ఏదైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట. గోంగూర చక్కగా నీట్గా తీసుకొని కడిగేసి కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. పసుపు, కొంచెమే అంటే కొంచెమే ఉప్పు, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ రానివ్వాలి. కూరే కదా అనుకుంటే కుదరదండి, గోంగూర ఒక్కొక్కసారి ఉడకదు కూడా. స్టవ్ మీద పెట్టుకుందాం. 2 నుంచి 3 విజిల్స్ రావాలి. లోపు మనం రొయ్యలు చక్కగా నీట్గా ఒక 4-3 సార్లు కడిగేసుకోవాలన్నమాట, ఇసుకంతా పోయేలాగా. చూసారా, చక్కగా గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇలా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కదా, తర్వాత కూరలో వేయాలి కదా రొయ్యల్లో. చక్కగా నలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ హీట్లో కనబడట్లేదు, చాలా బాగా ఉడికింది. రొయ్యలు చక్కగా కడిగేసాను. ఇప్పుడు బాండీ పెట్టుకుని దానిలో వేసుకుందాం. ఈ వాటర్ ఎగిరిపోతే రొయ్యలు చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని నూనెలో వేయకుండా ఇలా వేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయి డ్రైగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది గోంగూరలో. ఎంతైనా ఆకుకూర కదా, ఆకుకూరలో ఆయిల్ ఎక్కువే పడుతుంది. పులుసు అయితే పట్టదు, ఇట్లా గోంగూర కానీ అలా అయితే పడుతుంది. ఇందులోనే ఆవాలు, ఎండుమిర్చి, ఎగవు అనుకోవద్దండి, ఎగిపోతాయి. కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
గోంగూర ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. ఈ కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలా తిప్పేసుకొని ఇది గోంగూరలో పోసేద్దాం. ఎందుకంటే ఈ వాటర్ పోస్తే ఏమవుతుందంటే రొయ్య పులుపు పట్టిద్ది అనమాట రొయ్యకి.